నల్గొండ రైల్వే స్టేషన్లో పెద్ద ఎత్తున మాంసం పోలీసులు పట్టుకున్నారు. విశాఖపట్నం సికింద్రాబాద్కు వెళ్తున్న జన్మభూమి ఎక్స్ప్రెస్లో గోమాంసం తరలిస్తున్నట్లు సమాచారాలు రావడంతో పోలీసులు శనివారం సాయంత్రం తనిఖీలు చేపట్టారు. సుమారు గంటన్నరకు పైగా రైలు నిలిపివేసి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మాంసం తరలిస్తున్న ఎనభై రెండు బాక్సులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఒక్కొక్క బాక్స్లో ముప్పై కేజీల వరకు మాంసం ఉన్నట్లు గుర్తించారు. వీటి పూర్తి వివరాలు తెలియరాలేదు. మాంసంకి సంబంధించిన నిర్వాహకులు ఎవరూ కూడా లేకపోవడంతో కేవలం డెలివరీ చేయాల్సిన వ్యక్తి పద్మ అనే పేరుతో మాత్రమే స్టిక్కర్లు ఉన్నాయి. మిగతా అంతా బార్కోడింగ్ పద్ధతిలో టైపింగ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏఎస్పీ రాముల నాయక్ మాట్లాడుతూ మాంసంను స్వాధీనం చేసుకోవడం జరిగింది, కానీ ఆ మాంసం గుర్తుపట్టకుండా ఉందని తెలిపారు. మాంసాన్ని ల్యాబ్లకు పంపించి అది ఏ మాంసం తెలుసుకొని ఒకవేళ గోమాంసం అయితే లేదా చట్టవిరుద్ధమైన మాంసాన్ని తరలిస్తే దీనిపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి బాధితులకు పై చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ శివరామరెడ్డి, సిఐ డానియల్ కుమార్, ఎస్ఐలు తదితరులు ఉన్నారు.
జై గోమాత. విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్కి జన్మభూమి ఎక్స్ప్రెస్లో ఆరు వేల కేజీల గోమాంసం రవాణా జరుగుతున్న విషయాన్ని తెలుసుకున్న గోభక్తులు, హిందూ ధర్మ సంఘాలన్నీ కూడా కలిసి మన గుంటూరు రైల్వే స్టేషన్లో జన్మభూమి ఎక్స్ప్రెస్లో పార్సిల్ బోగీ దగ్గరికి చేరుకోవటం, చేరుకునే ముందే రైల్వే పోలీసు వారికి, స్థానిక పోలీసు వారికి కూడా ఒక ఫిర్యాదుని అందచేయటం, మీ ఆధ్వర్యంలో ఆ సీల్ ఓపెన్ చేసి నిర్ధారణ చేయండి అడగగా వారందరూ అక్కడికి చేరుకుని మేము సీల్ తీస్తాము అంటూ అనేక కళ్ళబొల్లి మాటలు, మాయ కబుర్లు చెప్పి మా మా అందరి మీద కూడా లాఠీ చార్జ్ చేసే పరిస్థితిని కలగజేసి ఆ ట్రైన్ని తప్పించి వేశారు. మేము ఎందుకు ఓపెన్ చేయకూడదని ప్రశ్నిస్తే ఇది విశాఖపట్నం టు సికింద్రాబాద్ అని చెప్పేసి సీల్ వేసినది, ఇది ఓపెన్ చేసే అధికారం మాకు లేదు, మేము పై అధికారితో మాట్లాడతామని చెప్పి పై అధికారితో మాట్లాడి ఓపెన్ చేయడానికి వాళ్ళు వచ్చిన తర్వాత ఎక్కడి నుంచో వచ్చిన ఫోన్ ఆధారంగా ఎమ్మటే వారి నిర్ణయాన్ని తీసుకుని ట్రైన్ తరలించడం అయిపోయింది. మరి నల్గొండలో అదే ట్రైన్ని స్థానిక రైల్వే పోలీసులు వారు ఆపి ఆరు వేల కిలోల గోమాంసాన్ని బయటకు తీసినట్టుగా మనకు మీడియా ద్వారా కూడా తెలియవస్తుంది. మరి ఇక్కడ ఓపెన్ చేయలేని వ్యవస్థ అక్కడ ఏ విధంగా పనిచేసింది? అసలు ఇన్ని వేల కేజీల గోమాంసము ఎటువంటి ఆధార్ కార్డు లేకుండా, చిరునామా అంటే అడ్రస్ లేకుండా రవాణా ఏ విధంగా చేయగలుగుతున్నారు? దీంట్లో రైల్వే అధికారుల హస్తం ఉన్నట్లుగా మాకు తోస్తుంది. కావున ప్రభుత్వం వారు శ్రద్ధ వహించి, రైల్వే డిపార్ట్మెంట్ వారు శ్రద్ధ వహించి గో చట్టాలని అమలుపరిచే విధంగా, హిందువుల మనోభావాలని దెబ్బతీయకుండా చూసే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము పత్రికాముఖంగా మేము తెలియపరుస్తున్నాం. జై గోమాత, జై జై గోమాత.
నిన్న జరిగిన గుంటూరు రైల్వే స్టేషన్లో అక్రమ రవాణాగా వెళ్తున్న గోమాంసాన్ని పట్టుకోవడానికి మేము ఎన్నో విధాలుగా ప్రయత్నించినా కూడా రైల్వే అధికారులు మాకు ముందు నుంచి సహాయం చేస్తామని చెబుతూ లాస్ట్ మినిట్ దాకా మమ్మల్ని తీసుకొచ్చి ప్లాట్ఫామ్ మీద బండి ఆపి కూడా సీల్ ఓపెన్ చేయకుండా బండి మీ బండిని ఆపు ఆపే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నా మమ్మల్ని పోలీసు వారి దీంతో వెనక్కి నెట్టేసి వాళ్ళు ముందుకు వెళ్ళ బండిని ముందుకు పంపించడం అనేది నిన్న జరిగిందండి. దీనివల్ల ఎన్ మేము ముందుగా వాళ్ళకి సమయం ఇచ్చాము. ముందుగా వెళ్ళి ఫిర్యాదు చేసి ట్రైన్ ప్లాట్ఫామ్ మీదకి రాకముందే వాళ్ళకి సమయం ఇచ్చి కూడా మాకు ఇది జరుగుతోందండి, ఈ విషయంగా మాకు సహాయం తోడ్పాటు చేయండి అన్నా కూడా వాళ్ళు సమయాన్ని లాగాన్ చేస్తూ వెళ్ళారే తప్పితే ఆ ట్రైన్ని ఆపటం కానీ మాకు తగ్గట్టుగా ఎటువంటి సహకారం ఇవ్వటం కానీ జరగ జరగలేదండి. ట్రైన్లోకి ఎక్కి మేము ఆ ట్రైన్ ద్వారా హై సికింద్రాబాద్ వరకు మా మనుషులు వెళ్తారన్నా ట్రైన్లోకి ఎక్కి మా మనుషులు లాగేసి ఇంకా వా వారి ఇష్టానుసారంగా మమ్మల్ని దుర్భాషలాడుతూ తీసుకెళ్ళటం అనేది జరిగింది. మేము ఒక ఫస్ట్ మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ అడిగితే లేదని చెప్పారు. మేము అంతకీ ఫస్ట్ తీసుకోమన్న వాళ్ళు లేవని చెప్తున్నారని చెప్పి మేము ప్లాట్ఫామ్ మీదే కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా మేము తర్వాత ఈ స్టే రైలు పంపించేసిన తర్వాత స్టేషన్లోకి వెళ్ళి అడిగినప్పుడు లేదండి అనే ఒక అశ్రద్ధ అన్నమాట. ఆ అశ్రద్ధను చూపించటం జరిగింది. అప్పటికప్పుడు మళ్ళీ మేము ప్రిపేర్ చేసి వాళ్ళకి అందించడం జరిగింది. అప్పుడు అక్కడున్న అధికారి గారు మాకు ఒక లెటర్ ఒకటి ఇస్తామన్నారు. ఆ లెటర్ ఇవ్వటానికి కూడా మమ్మల్ని చాలాసేపు అక్కడ ఉంచి మాతో వాదించి మేము చేయలేకపోయాము, మాకు ఇది తెలియదు, మాకు పై అధికారుల వల్ల ఒక ప్రెషర్ ఉంది అనే మాటలతో మమ్మల్ని అక్కడ ఉంచడం జరిగిందండి. ఎట్టకేలకు మేము వాళ్ళతో వాదంతో దిగి ఎంతో సమయాన్ని అక్కడ వీక్షిస్తే తప్పితే మా లెటర్స్ తీసుకోని పరిస్థితి అయింది. ఇంత నిర్లక్ష్యం ఎందుకు అనేది, ఇప్పుడు గో చట్టం అనేది అమల్లో ఉన్నప్పుడు ఎందుకు దాన్ని అమలు చేయలేకపోతున్నారు? అది ఏ పోలీసులైనా కూడా. అంటే అదే దీనిలో ఏ మానవ బాంబులు కానీ ఇంకే ఇతరతర ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్గా స్పందించే డిపార్ట్మెంట్లు ఈ విషయంలో ఎందుకు స్పందించటం లేదు? ఎందుకు స్క్వాడ్ని కానీ పై అధికారులతో వెంటనే మంతనాలు జరిపి వెం స్పందన ఎందుకు లేదు? ఈ నిర్లక్ష్యాన్ని మేము చాలా ఖండిస్తున్నామండి. మాకు ఎటువంటి సహకారము చేయకుండా సమయాన్ని ఇచ్చేసి మా మనోభావాలను దెబ్బతీసినందుకు మేము చాలా ఇదిగా భావిస్తున్నామండి. ఇటువంటివి రిపీట్ అవ్వకుండా గుంటూరు స్థానికంగా గుంటూరులో జరగటము అనేది మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఇన్ని రకాలుగా మేము పోరాడినా మేము దాన్ని అరికట్టలేని పరిస్థితిలో వెళ్తున్నామంటే ప్రతి హిందువులు కానీ, గో సంరక్షకులు కానీ, గో ప్రేమికులు కానీ దీని మీద స్పందన ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాను.
గోమాత, జై శ్రీరామ్. నిన్న శివస్వామి వారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు వారు అక్కడి నుంచి గుంటూరు వచ్చి గుంటూరులో ఉన్న హిందువులు కూడా అందరూ కలిసి ఇక్కడ ఆ విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్ వెళ్ళే జన్మభూమి ఎక్స్ప్రెస్లో గోమాంసాన్ని ఆరున్నర టన్నులు, అది ఆరు టన్నులు కాదు ఆరున్నర టన్నులు అని నల్గొండ పోలీసులు మనకి సమాచారం ఇచ్చారు. ఆ ఆరున్నర టన్నుల మాంసాన్ని ఆపడానికి శివస్వామి వారు గుంటూరులో ఉన్న హిందూ బంధువులందరూ కలిసి దాన్ని ఆపడానికి ప్రయత్నం చేసినా కూడా గుంటూరు రైల్వే అధికారులు, రైల్వే పోలీస్ అధికారులు అత్యుత్సాహం చూపించి మన హిందూ బంధువులను అరెస్ట్ చేసి రైల్ని తప్పించేశారు. తర్వాత వీళ్ళు మన హిందువులతో ఏదో మాట్లాడారు, ఒక పాం ఒక పేపర్ ఇచ్చారు, వాళ్ళని కూల్ చేసి పంపించేసేసారు. తర్వాత నుంచి అది నల్గొండలో ఆపారని సమాచారం తెలిసిన మీ మీదట నేను అక్కడ ఉన్న ఎస్పీతో, డిఎస్పీ గారితో మాట్లాడి అక్కడున్న హిందూ బంధువుల్ని మొబిలైజ్ చేసి దాదాపు ఒక ఇరవై మంది హిందూ బంధువులు వచ్చి అక్కడ నల్గొండ పోలీసులు దాన్ని టేక్ ఓవర్ చేసుకొని మాంసాన్ని అది పూర్తిగా డిస్పోజ్ చేసేంత వరకు కూడా అక్కడ ఒక ఇరవై మంది హిందువుల్ని మొబిలైజ్ చేసి వాళ్ళు అక్కడే ఉండి ప్రతిదీ మన సమాచారం అందించారు. తర్వాత మొత్తం ఎనభై ఒక్క పెట్టెలండి, అవి ఎనభై ఒక్క పార్సిల్స్. ప్రతి పార్సిల్ నుంచి మాంసాన్ని ఫోరెన్సిక్ పంపించడానికి దాన్ని ఏమంటారు, శాంపిల్స్ సేకరించారు.
శాంపిల్.
ఎవరు వెటర్నరీ డాక్టర్లు వచ్చారు, హిందూ గవర్నమెంట్ వెటర్నరీ డాక్టర్లు, అలాగే ఫుడ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు కూడా వచ్చారు. వీళ్ళ అక్కడ రైల్వే పోలీసుల అధికార సమక్షంలో ఈ డాక్టర్లు, ఆ ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఎనభై ఒక్క పెట్టెల నుంచి ఒక్కొక్క కొద్ది కొద్ది శాంపిల్స్ సేకరించి ఫోరెన్సిక్ పంపించడం జరిగింది. మిగతా మాంసాన్ని ఇవాళ తెల్లవారుజామున నాలుగున్నరకి కాలిస్తే ఇబ్బంది అవుతుంది, వాసన తట్టుకోలేదు జనాలు అంత పెద్ద మొత్తంలో కాలిస్తే అని చెప్పి అక్కడ కొద్ది దూరంలో గుంట తీసి క్రేన్ సహాయంతో పూడ్చడం జరిగింది. అది ఇవాళ ఫోరెన్సిక్ నుంచి రిపోర్ట్ వస్తుంది. దాని ప్రకారం నల్గొండ పోలీసులు, రైల్వే పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి అది వైజాగ్ నుంచి ఎవరు పార్సల్ చేశారో వాళ్ళని, ఇక్కడ కొన్న సికింద్రాబాద్లో ఎవరైతే కొన్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పి నల్గొండ హిందూ బంధువులకి హామీ ఇచ్చారు. దాంతో వాళ్ళందరూ పొద్దున ఐదు గంటలకి తిరిగి ఇంటికి వెళ్ళారు. ఇది ఇంతటితో ఆపము, ఆపే ప్రసక్తి లేదు. ఆరున్నర టన్నుల మాంసాన్ని మీరు రవాణా చేశారు రైల్లో అంటే ఇంతకు ముందు నుంచే ఇది చేస్తున్నారని అది మాకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇంత మొత్తాన్ని ఫస్ట్ టైం ఎవరు కూడా రవాణా చేయడానికి ధైర్యం చేయరు. ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది, కానీ రైల్వే అధికారులు చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. అదేమంటే చేపలు మేము ఎగుమతి చేస్తున్నామని ఒక పేపర్ రాసి చూపిస్తున్నారు, కట్ చేసి దానిలో మాంసం ఉంది. మరి ఇదేంటండి? రైల్వే అధికారులు నేను ప్రశ్నిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు ప్రతిసారి మీరు అంటే బస్సులు అయిపోయినాయి, ఆటోలు అయిపోయినాయి, అంబులెన్స్లు కూడా అయిపోయినాయి, చివరికి రైల్ని వీళ్ళు సరఫరా కేంద్రంగా చూసుకో ఇప్పుడు చూసుకుంటున్నారు.
ఇంత మొత్తం మాంసాన్ని మీరు రవాణా చేస్తున్నారంటే మీ వెనక ఎవరున్నారు, ఏంటి కదా కమామేష? మిమ్మల్ని అందరినీ పట్టుకొని తీరుతాము, మీకు అందరికి శిక్ష పడేలా చేస్తాము. కబడ్దార్ గోమాంస భక్షకులారా, మిమ్మల్ని అందరినీ ఏరి పారేస్తాము. ఏమనుకుంటున్నారు? హిందువులు అంటే సులకనగా కనిపిస్తున్నారా మీ కళ్ళకి? దీనికి దీనికి సహకరించిన అధికారులకు కూడా మేము హెచ్చరిస్తున్నాము. ఇక మీదట ఇలాంటి జరిగితే మేము ఊరుకోబోమనేది ఖచ్చితంగా మేము చెప్తున్నాం. హిందూ బంధువులందరం కలిసి ఏకతాటిగా దీని మీద పోరాటం చేస్తాం. జై శ్రీరామ్, జై గోమాత.